Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి.
ఆ.
మన వీడియో చేయక చాలా రోజులు అయింది, ఎందుకంటే కొన్ని సమస్యల వల్ల మనం చేయలేకపోయాము.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు మడి కోతలకు వచ్చింది.
ఉమ్.
లోచర్ల మనము కట్ట కిందకు వచ్చినాము.
ఉమ్.
లోచర్ల కట్ట కింద అంటే మెయిన్ రీజన్ ఏమంటే ఇక్కడ రావడానికి లోట లోచర్ల కట్ట కింద మళ్ళీ వదిలేసే పరిస్థితి వచ్చిండేది.
ఉమ్. ఉమ్.
ఎందు అది ఎందుకంటే జటిక రోగం ఎక్కువగా ఉండేది. మనము మార్షల్ ఎఫ్ఎంసి కంపెనీ మార్షల్ ఇవ్వడం వల్ల కొంచెం మళ్ళీ అనేవి తిరుక్కొని ఇప్పుడు కొద్దిగా పర్వాలేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎకరాకి ఇరవై ప్యాకెట్ల నుంచి ముప్పై ప్యాకెట్ల వరకు అవుతాయి, లేకుంటే అది కూడా కావు. ఎందుకంటే ఎక్కువగా జొల్లెన్ ఎక్కువగా వచ్చేసిందండి ఇక్కడ కొన్ని ఏరియా ఇది
ఇరవై ప్యాకెట్లు అయిందిలే స్వామి, పదహైదు ప్యాకెట్లు అయినా ఎకరాకి. ఆ.
నలభై ప్యాకెట్ల నుంచి నలభై ఐదు మూట్లు అయినాయి.
ఉమ్.
కానీ ఈ జటిక రోగము మరియు ఇట్లా దాని నుంచి జొల్లెన్ నుంచి ఎక్కువగా దిగుబడి లేదు, ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దాని నుంచి మనము మార్షల్ వాడించడం వల్ల కొంచెం మేలైంది, లేకుంటే ఇంకా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ప్రస్తుతానికైతే మడి అయితే ఇప్పుడు కోతల కోతల దశకు వచ్చింది. అందువల్లనే మనం కోతల దశలో వచ్చిన మడి ఎప్పుడు వీడియో తీయలేదు కాబట్టి మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చినాం రావడం జరిగింది. అంతేకాకుండా మడి అనేది ఖచ్చితంగా అంటే స్టార్టింగ్ స్టేజ్లో బాగా చూసుకుంటేనే ఎండింగ్ స్టేజ్ వరకు బాగా యూనిఫామ్గా వస్తుందండి.
ఉమ్. ఉమ్.
ఏదైనా ఫస్ట్లో మనం ఏదైనా పొరపాటు చేసినామంటే ఖచ్చితంగా అది ఎన్ని వచ్చేటప్పుడు అది ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
దాని ద్వారా మనం ఖచ్చితంగా మడి అనేది ఫస్ట్ స్టార్టింగ్ ఏంటండి, మీ నీట్గా వచ్చిన తర్వాత మనకి పైరు అనేది నీట్గా వచ్చిందంటే నెక్స్ట్ పైరు నుంచి నాటుకున్నప్పటి నుంచి ఒక ఒకటి లేదా రెండు స్ప్రేలు చేసి మనం ఎఫ్ఎంసి కంపెనీ ఫటేరా అనేది వాడుకోవాలండి. ఫటేరా వేయడం వల్ల జొల్లెన్ ఉంటుంది కదా పెద్దమ్మ, జొల్లెన్ రాకుండా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవునులే సార్. ఉమ్.
జొల్లెన్ రాకుండా ఉండడం అంటే ఏమంటే ఇప్పుడు పది ఇత్తనాల్లో ఐదు ఇత్తనాలు ఐదు ఇత్తనాలు బాగుండా ఐదు ఇత్తనాలు బాగలేవు, ఆ మడి మీది పర్వాలేదు కొద్దిగా.
ఆ. ఆ. బాగాలేవు. ఆ. ఉమ్. ఇది. ఉమ్.
అట్లా అట్లా కాకుండా ఉండే ప్రతి పట్టిన ప్రతి ఇత్త గింజలోనూ నాణ్యంగా వచ్చే కన్నం కన్నంలో కాంతిగా ఉండి గింజ అనేది నాణ్యంగా ఉండి ప్రతి ఇత్త మనకి గింజ రూపంలో మారడానికి ఉపయోగపడుతుంది.
ఆ. ఆ. ఉమ్. అవునులే. ఉమ్.
లేదంటే ఏమైపోతుందంటే జొల్లెన్ని రావడం వల్ల మనం దిగుబడి తగ్గిపోయి రైతు అనేది నష్టపోవడానికి జరుగుతుంది అనమాట.
ఉమ్. ఆ, సరే. ఉమ్. ఉమ్. ఉమ్.
అలా నష్టపోకుండా ఉండాలంటే మనము ఎఫ్ఎంసి కంపెనీ పటేరా అనేది పదహైదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో వ్యవధిలో వేసుకొని ఉండే వాళ్ళకి మాత్రమే రిజల్ట్ ఉంటుంది.
ఉమ్.
లేకుండా అదే కాకుండా ఇప్పుడు మడికట్లు దానికే మళ్ళీ మడి దున్నిండారు, దాని నుంచి జటిక రోగం అనేది ఎక్కువైపోయింది.
ఉమ్. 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 ఉమ్.
ఆ జటిక రోగం ఎక్కువ రావడం వల్ల కోన్లన్నీ ఎర్ర కింద కొనలు ఎర్రగా కావడము, కింద అంతా ఎర్రగా కావడము, కుళ్ళిపోవడము, ఏర్లు అనేవి కుళ్ళిపోదా జరిగినాయి.
ఉమ్. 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 ఉమ్.
ఆ దానికి కారణం వచ్చి ఎక్కువగా మనము కులి మడి కట్టలకే మళ్ళీ మడి దున్నడం వల్ల మాత్రమే అట్లా జరిగింది. దాని ద్వారా ఎఫ్ఎంసి కంపెనీ మార్షల్ వాడడం వల్ల కా కార్బోసన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనమాట.
ఉమ్.
అది అది వాడటం వల్ల తెగులు అనేది రాకుండా ఉండటానికి ఎంతగానో సహాయపడుతుంది అనమాట.
ఉమ్.
ఈ విధంగా ఇప్పుడు మనము చూసాం కదా, ఇది కొంచెం క్లీన్గా ఉంది. ఎందుకంటే మీరు కొద్దిగా నీట్గా మెయింటైన్ చేసినారు కాబట్టి అట్లుంది.
ఉమ్.
వేరేవైతే కింద అంతా ఎండుకుపోయి ఉంటుంది, అంటే క్లీన్గా ఉంది, నీట్గా ఉంది స్వామి.
ఉమ్. ఉమ్. బాగా నీట్గా పెట్టినాము. ఉమ్.
ఇంకా
చేనంతా నీట్గానే పెట్టినాము.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు అయినాయి స్వామి? ఇప్పుడు
ఇప్పుడు అంతా ఓ పన్నెండు పదమూడు అవుతాయి స్వామి.
స్వామి ఇక్కడ పెట్టు స్వామి. ఎన్ని క్వింటాలు అయినాయి స్వామి?
ఓ పన్నెండు ప్యాకెట్లు అవుతాయి స్వామి.
పన్నెండు పాకెట్లు. పన్నెండు పాకెట్లు ఆడా స్వామి? ఇప్పుడు దగ్గర దగ్గర నలభై పాకెట్లు అయ్యేది పన్నెండు పాకెట్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు కూడా.
అంటే ఇదంతా కొయ్యాలి కదా స్వామి, కొయ్యాలి కదా, అది ఎంత అనేది అర్థం తెలియదు. ఇంకా నిన్న అర్ధ ఎకరా స్వామి.
ఎంత ఉంది స్వామి అంత నేల ఇది? అర్ధ ఎకరాకి.
అర్ధ
అర్ధ ఎకరాకి మామూలుగా అంటే నలభై మనకి ఇరవై ఇరవై ఐదు పాకెట్లు కావాలా మనకి.
కావాలి.
ఇప్పుడు కొంచెం రోగం ఎక్కువైంది కాబట్టి మనకి పదహైదు పాకెట్లు ఇరవై పాకెట్లు వచ్చినా కూడా మనకి ఏదో బాగా వచ్చినట్లే.
అట్లా బాగా
ఇప్పుడు ఉండే దాంట్లో మనము రికవర్ చేసుకున్నాం కాబట్టి ఇట్లుంది, లేకుంటే ఇంకా తక్కువ వచ్చేస్తామే.
ఇంకా తక్కువ స్వామి.
అదేవిధంగా మీకు ఏమన్నా ఇంకా ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా నోటీస్ చేసినారా ఫస్ట్లోంచి? ఏమన్నా ఎక్కువ ప్రాబ్లం ఏమనిపించింది మీకు?
లేదు లేదు ఏం సార్, ఇది ఫస్ట్లో ఏం లేదు స్వామి, చాలా దిగుబడిపోయింది ముడంతా. ఏటేది లేకపోయా శలపాగా నాటినింది, పైరు వచ్చింది, ఇరవై ఐదు దినాలు నాటింది. అయినా ఫస్ట్లో ఇది అంతా జువాలు మేసేసింది, రెండు కొడతలు ఆవులు మేసి మళ్ళీ తర్వాత ఎగిరిపెట్టి అంత మాత్రం ఎన్నొచ్చింది.
అవునవును.
ఇది మాత్రం ఫస్ట్ నుండి ఏడుదేడుదిలే బాగానే వచ్చింది.
ఓకే ఓకే, ఇది ఒకటే కొంచెం ప్రాబ్లం వచ్చింది.
ఇదే ప్రాబ్లం. రెండు జీవాలు మేసిండే సమయం అటు నుండి ఈ వంక మనం ఏం చేసే మళ్ళీ ఆ తర్వాత కంపలు వేసినాం ఆ పక్కన, ఒకటి ఉంటే బాగా జాగ్రత్తగా బాగుంది.
దానికి మనం ఏం చేయలేము కానీ రోగం అయితే లేదు ప్రస్తుతానికి, రోగం లేకుండా లేదు.
ఇప్పట్లో మాత్రం రోగం లేదు స్వామి.
ఇప్పుడు ఏం జొల్లని కూడా లేదు ఎక్కువగా.
లేదు స్వామి, తక్కువ చాలా ఉంది.
ఆ పక్క ఉండదే అది అదే అదే అక్కడ చూపి స్వామి.
అగో స్వామి, అది ఎక్కువ ఉంది.
అది జొల్లని ఎక్కువ ఉంది స్వామి, దాంట్లో ఎక్కువ ఉంది. ఎట్లుందంటే ఇరవై ఇత్తనాలు తీసుకుంటే పదహైదు ఇత్తనాల్లో చిక్కువ, ఐదు ఆరు ఇత్తనాలు ఉన్నాయి.
చిక్కువ చిక్కువ స్వామి. అంతే.
చాలా చెడిపోయింది అది, ప్రాబ్లం వచ్చింది.
అవును స్వామి.
దాన్ని సరిగ్గా చూసుకోలేదు వాళ్ళు, టైం రోగం వచ్చినప్పుడు చూసుకోలేదు, దాని నుంచి.
లేదు స్వామి, అది చూసుకునేదానికి కాదు, అది ముందయిన తర్వాత ముందయ్యి ఇది వెనకయింది, ఇది వెనకైన తర్వాత చేను ఇట్లొచ్చింది.
ఆహా
అది ముందయింది కదా, అది రోగాలు వచ్చేసాయి.
రోగాలు ముందు అయినటువంటి రోగాలు ఎక్కువగా ఉన్నాయి మన కట్ట కింద అంతా అట్లేనా సమయ?
మందు కొట్టినా కూడా మందు కొట్టినా అంతే, అంతా అంట్లే స్వామి, అంతా అంతే.
కానీ వానల కాలంలో భలే అయింది స్వామి. ఒక్క ఒక్క మందు కొట్టలేదు, ఏంది కొట్టలేదు.
బాగా అయింది స్వామి, బాగా అయింది.
నలభై ఐదు పాకెట్లు యాభై పాకెట్లు కూడా అయినాయి స్వామి.
అయినా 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 స్వామి.
యాభై పాకెట్లు అయిన ఊర్లు కూడా ఉన్నాయి.
ఉండాయి
మందు ఒక్క మందు కూడా ఇట్లా స్ప్రే చేయండి స్వామి.
వేసిందిలే స్వామి,
ఏందో పటేరా ఒకటి వేసుకున్నారు అంతే జ రైతులు, అంతకుమించి ఏంది చేయలేదు.
వేసింది.
తద్వారా మనం ఏం చేసుకోవాలంటే
పది ప్యాకెట్లు వేసినాం స్వామి దీనికి అర్ధ ఎకరాకు మేము. పది ప్యాకెట్లు సత్తువ.
పది పాకెట్ ఆహాహా దాని నుంచి ఇట్లుంది స్వామి. లేకుంటే సత్తువుల్లో వేసిన దాంట్లోనే వేస్తే పంట అనేది దిగుబడి తగ్గిపోతుంది. మనము సత్తువులు మెయింటైన్ చేయాలా, ప్లస్ మనము రెండేండ్ల కోతలు పసులేరువు తోలుకోవాలి స్వామి.
అవునులే స్వామి,
పసులేరువు తోలుకుంటే మనము రసాయనిక ఎరువులు కూడా కాకుండా మన ఎరువులు పేడ ఎరువులు కూడా వాడుకోవడం వల్ల భూమి అనేది సాంద్రంగా ఉంటుంది.
అవునులే స్వామి, బాగుంటుంది, సాయంత్రంగా వస్తుంది,
లేదంటే రసాయన ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల భూమి కూడా పెప్ప పేడు వస్తుంది అనమాట.
పెప్పొస్తుంది, పేడొస్తుంది.
రసాయన ఎరువులు తక్కువగా వాడాలా, దాంతోపాటు పేడ ఎరువులు కూడా వాడాలి.
నిజమేలే స్వామి. వాడాల,
పేడ ఎరువులు రెండేళ్ళకి అవుతారన్నా వేసుకుంటాండాల, ఎందుకంటే మన భూమి సాంద్రతను పెంచుకోవాలి.
వేసుకోవాలి స్వామి.
లేదంటే ఏమైపోతుందంటే స్వామి దిగుబడి తగ్గిపోతుంది.
దిగుబడతా స్వామి.
విల్ట్ కూడా వచ్చేస్తుంది స్వామి. విల్ట్ అంటే ఏమంటే పంట నూరు రోజులకి అయిపోయేది ఎనభై రోజులకే ఎండుకుపోతుంది, నిలువ ఎండుకుపోతుంది.
అవుతుంది
మొక్కజొన్న చేనులు చూసింటారు మీరు, అట్లా అది విల్ట్ వస్తుంది అనమాట.
చూసినాం.
విల్ట్ ఎందుకు వస్తుందంటే భూమి సాంద్రత ఎప్పుడైతే కోల్పోతుందో అప్పుడు విల్ట్ అనేది వస్తుంది అనమాట.
వస్తుంది స్వామి.
అది రాకుండా మనము రసాయనిక ఎరువులు నేను అప్పుడప్పుడు మన్ను కూడా మనం చెరులో మన్ను మన్ను కూడా తోలించుకోవడం వల్ల మనకి దిగుబడి అనేది బాగా రావడానికి ఉపయోగపడుతుంది.
తోలించుకునేది బాగుంటుంది.
ఓకే, అంతే సమయం. ఇంకా ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది మంది,
అయిపోయింది స్వామి. అదే కొంచెం ముందు స్వామి నిన్నే నిలబెట్టేసిన ఇదంతా దిగబడతాను స్వామి.
దిగుబడుతుంది, దానికి నిలబెట్టినారా స్వామి?
అక్కడ కొంత నీళ్లు ఉన్నాయి, సర్లే ఈ పద్దినాలు జరిగితే స్వామి కోసేస్తామని ఊరికైపోయింది.
ఓకే స్వామి, ఓకే స్వామి, మంచి స్వామి. మీ పేరు ఏం పేరు స్వామి?
చిన్నక్క స్వామి.
చిన్నక్క.
స్వామి మల్లికార్జునప్ప,
మీ ఆయన పేరు? మల్లికార్జున. అక్క పేరు చిన్నక్క, వాళ్ళ వాళ్ళ ఆయన పేరు జి మల్లికార్జున.
జి మల్లికార్జున.
పొలం అయితే బాగానే చూసుకున్నారు వీళ్ళు.
బాగా
మన సీనా అన్న కోసం వచ్చినాము. సీనా అన్న కూడా ఏదో పర్సనల్ ప్రాబ్లం వల్ల రాలేకపోయారు.
అవునులే స్వామి.
వేరే వాళ్ళది పక్కలో వాళ్ళు చూసాము, అదేం అంతగా లేదు. మీది ఉండే దాంట్లో కొద్దిగా బాగుంది స్వామి, బాగా చూసుకున్నారు.
బాగా బాగుంది స్వామి, బాగా దేవుడు బాగా కాపాడినాడు. ఆ ఏడు కొండల వాడు బాగా కాపాడినాడు స్వామి.
ఆ శ్రీరామచంద్రుడు కానీ, శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వాళ్ళు ఉండడం వల్ల మనము ఏదైనా
ఆ ఎప్పదే పల్లి అంతా అయిపోతే కదా లీల అంతే. మనము ముందరికి అయిపో ఇస్తేనే మన చేతులు అగ్గేది, లేకుంటే లేదు స్వామి, మన చేతులు లేదులే.
చేస లేదు స్వామి, అంతా పరమాత్ముడి లీల.
ఆ దైవలీల ఆ దైవలీల స్వామి, మందేం లేదు స్వామి ఇదంతాను. మన ఎవరు ఏమనుకున్నా ఆ మహానుభావుడు ఇవ్వాలి స్వామి.
ఓకే ఓకే, అంతే స్వామి. ఓకే స్వామి, అంతే స్వామి. ఈరోజు వీడియోలో మనం ఏం చూసుకున్నాం అంటే మడి రోగాన్ని ఫస్ట్లోంచి లాస్ట్ వరకు కొద్దిగా ప్రాబ్లం ఎక్కువగా వచ్చేదాన్ని మనం చూసుకోవాలి స్వామి.
ఉండలే స్వామి. సర్లే.
అంతేకాకుండా ఇత్తనాలు కూడా తీసుకునేటప్పుడు మంచి ఇత్తనాలు తీసుకోవాలి స్వామి.
అవునులే స్వామి.
ప్రాబ్లం లేకుండా ఇత్తనాలు తీసుకొని బాగా పైరు వేసుకొని, పైరు కూడా బాగా బలంగా ఉంటే పైరు ఎట్లుందనుకో చిన్న మొక్క ఎట్లుంటుందో చెట్టు అయినా కూడా అట్లే ఉంటుంది.
అట్లే ఉంటుంది.
లాస్ట్ కటింగ్ వచ్చేటప్పుడు కూడా మనకి నాణ్యంగా ఇత్తులు అన్నీ ఉంటాయి కాబట్టి.
లేదు స్వామి, ఇది దీనికన్నా అది భలే ఉండే మడే స్వామి. కలపకొచ్చినప్పుడు తర్వాత భలే ఉండే
ఆ టైంలో వాళ్ళే ఆ టైంలో కొద్దిగా జూలై అదే ముందు ఏదైనా పంట పెట్టినారో ఆ పంటలేక మళ్ళీ
పంటలే ఏటేడిదిలే స్వామి. ఇప్పుడు పదేళ్ళు అయిపోయి అది బీడుండే, ఇప్పుడు దున్నిండేదంతా
అదే పది మళ్ళీ స్వామి మనం పదేళ్ళు బీడున్నా కూడా ఏమైపోతుందంటే దాంట్లో సాంద్రం అనేది తగ్గిపోయి ఉంటుంది. అట్లా మన్ను తోలిచ్చుకొని పంట పెట్టింటే కొంచెం బాగుండు.
తగ్గిపోయింటుంది సార్. సొంతం కాదు స్వామి, అన్ని కోరు భూములు ఇవి.
కోరు భూములు కూడా చేస్తున్నారు అనమాట.
కోరు భూములు, కోరు భూమి స్వామి, మాది సొంతం కాదు స్వామి, ఇది కోరే, ఇది కోరే.
ఇప్పుడు ఎక్కువగా పెద్ద పెద్ద రైతులు ఎవరు వ్యవసాయం చేయరు, మీ అట్లా వాళ్ళు కోరికిస్తారు కోరికిస్తారు.
మా ఎట్లా కూలీనాలు చేసుకునేవాళ్ళు ఇట్లా కోరు కోరుకు స్వామి, మా సొంతందేం కాదు స్వామి.
కోరుకు కోరికైనా కూడా బాగా చేసినారు పెద్దమ్మ, మీరు బాగా చూసుకున్నారు కాబట్టి ఇట్లుంది.
అవును స్వామి, అదే మహానుభావుడు బాగా చూసుకున్నాము చూసుకున్నాము.
లే ఇప్పుడు ఈ కాలంలో ఉండే వాళ్ళు చేయరు సార్ పెద్దమ్మ, లేకుండే వాళ్ళకే ఆ అన్నం విలువ, ఆ ఆహారం విలువ, దాని విలువ తెలుస్తుంది కాబట్టి మీరు బాగా చూసుకున్నారు స్వామి.
అవునులే, ఆ మహానుభావుడు అది తెలిసేది, తెలుసుకోవాలా నిజమేలే స్వామి.
అంతే.
మనము పంట పెట్టిన తర్వాత స్వామి దాన్ని మనం బిడ్డని ఎట్లా చూసుకుంటామో ఆ ఇదిగా చూసుకోవాలి స్వామి.
కరెక్ట్ స్వామి. ఓ మనము మనం ఎన్నన్నా ఉండే సమస్యలో సాయంత్రానికి ఒక తూరు వచ్చి చూసుకొని పోతేనే ఒక తూరు చూసుకో మనం నిమ్మల మీద అట్లా చూసుకునే వాళ్ళకే పంట వేస్తామే.
మన బిడ్డ ఉండిలే పంట గురించి సాయంత్రము పొద్దున్నే వచ్చి పంట కాళ్ళ చూస్తేనే నిమ్మలమయ్యేది. నిమ్మయ్యేది
ఏడో పెట్టేసి ఏదో ఏదో పనులు అది జరుగుతుంది స్వామి.
ఉంటే అది జరగదులే స్వామి, జరగదు జరగదు జరగదు.
ఈ విధంగా మనకి ఏం పేరక్క మీరు?
చిన్నక్క స్వామి.
చిన్న అక్కలు బాగా చూసుకున్నారు.
జీ చిన్నక్క.
అదేవిధంగా ఈ మా క- లోచర్ల కట్ట కింద అన్ని మళ్ళన్నీ బాగానే పర్వాలే, బాగానే ఉన్నాయి. కొన్ని ఏమైపోయినాయంటే ఆ, కొద్దిగా ముందరగా ఆ, మడి కొంత తొందరగా వేసుకోవడం వల్ల జొల్లు ఎక్కువగా వచ్చేసింది.
జొల్లు పోయినాయి స్వామి. జొల్లు ఎక్కువైపోయినాయి స్వామి.
ఈ అక్కలు అయితే బాగున్నాయి. ఇంతటితో మన మడి యొక్క వీడియోని ఎండ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మీరు Raythuku sayam ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరికొన్ని ఇప్పుడు త- తొందరలో కాటన్ వీడియో రాబోతుంది. దాన్ని కూడా చూసి దాంట్లో ఏ విధంగా ఆ, మనం చ- కాటన్ వేసుకోవాలి, ఎలాంటి విత్తనాలు ఎంచుకోవాలి, మరియు దాన్ని ఏ విధంగా రోగాలు లేకుండా దాన్ని వాడుకోవాలి అనే వీడియోని తర్వాత వీడియోలో మనం ఖచ్చితంగా చూసుకుందామండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి Raythuku sayam ఛానల్కి. Please subscribe the channel.